ప్రగాఢ నాగేశ్వరరావు గారికి, ఇంకా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. సమయం లేదు కాబట్టి అన్ని భావించవద్దు. ఈరోజు ఈ కార్యక్రమానికి
ఫోన్ ఉందండి బాబు.
ఆలస్యం అయిపోయింది. నన్ను ఏదైతే పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నిక చేసిన మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి,
వస్తుంది కదా,
అలాగే
పైకి
జాతీయ అధ్యక్షులు నడ్డా గారికి,
పైకి తిరగ కూడా వస్తుంది.
హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నా అభ్యర్థిత్వాన్ని మద్దతు పలికిన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీరు కింద పెడితే కింద ఉన్నట్టు ఉంటుంది. మెడ పైకి వెళ్ళి
నేను ఒకటే చెప్తున్నా, ఈ అనకాపల్లి రావడానికి కారణం భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా నువ్వు అనకాపల్లి పోతే బాగుంటుంది, అక్కడ ఆ ప్రాంతం చాలా వెనుకబడి ఉంది, నువ్వు డెవలప్ చేసేందుకు బాగుంటుంది అని చెప్పేసి పార్టీ చెప్తే నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మొన్న ప్రధానమంత్రి గారు చిలకలూరుపేట సభలో వచ్చినప్పుడు కొరటాల రామకృష్ణ గారు అక్కడే ఉన్నారు, మిగతా నాయకులు అందరూ ఉన్నారు. ప్రధానమంత్రి గారు దిగి వెళ్ళేటప్పుడు ఆప్ అనకాపల్లి జానా జీత్ కే ఆనా ఉదర్ డెవలప్మెంట్ కర్నా, అంటే మీరు అనకాపల్లి పోవాలి, గెలిచి రావాలి, అక్కడ అభివృద్ధి చేయాలి అని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, నాకు అనకాపల్లి ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ మీరు అక్కడికి వెళ్ళాలని చెప్పినప్పుడు సరే అనకాపల్లి గురించి మొత్తం వివరాలు సేకరించారు. వివరాలు సేకరిస్తే ఇక్కడ యువత చాలా పెద్ద ఎత్తున ఉంది. మిగతా కాన్స్టిట్యూన్సీలో మొత్తం ఇరవై ఐదు నియోజకవర్గాల కన్నా అనకాపల్లి నియోజకవర్గంలో యువత ఎక్కువగా ఉంది. రమేష్ గారికి స్వాగతం. నమస్తే. ఆయన ఇప్పుడే ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. యువతకి ఏం చేయాలి? ఇక్కడ పరిశ్రమలు రావట్లా, ఎందుకంటే ఇతను నా కప్పం కట్టాలా, నాకు వాటా ఎంత ఇస్తారు, మీకు జరిగే టర్న్ ఓవర్లో నాకు వారు వారు జరిగే లాభంలో కూడా కాదంట, మీకు జరిగే మొత్తం టర్న్ ఓవర్లో ఎంత ఇస్తారు, నాకు ఏం చేస్తారంటే ఇక్కడ ఉండే ఇండస్ట్రీస్ అన్ని కూడా పారిపోయారు, ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలా. లేకపోతే అంతకుముందు మీరు చూడండి, అదే ఎన్డీఏ ప్రభుత్వంలో ఇక్కడ ఏ విధంగా ఇండస్ట్రీస్ వచ్చాయి, ఇప్పుడు ఏ విధంగా ఇండస్ట్రీస్ రాలేదో మనం చూసాం. నాకు ఉన్న అనుభవాన్ని బట్టి, నాకున్న కనెక్షన్ బట్టి, ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు తీసుకొచ్చే ఇండస్ట్రీస్ ఏమవుతాయో ఈ అనకాపల్లికి నేను ఆ ఇండస్ట్రీస్ తీసుకొని వస్తానని చెప్పేసి ఈ రోజు ఇంతమంది పెద్దల సమక్షంలో మీకు మాట ఇస్తున్నా. అలాగే ఏదైతే ఈ యువతకు ఉద్యోగాలు వస్తే వారి కుటుంబాలు బాగుపడతాయి. ఆ ఇండస్ట్రీస్ వచ్చిన దానివల్ల దాంట్లో నుంచి ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాగా వస్తుంది. దానివల్ల ఏదైనా సంక్షేమ పథకాలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి మాదిరి అప్పులు చేయకుండా సొంతంగానే సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చేసి చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఈ ఈ ప్రాంతంలో ఏదైతే చాలా ఇష్యూస్ ఉన్నాయి,
వడ్డాయి మరి నువ్వు వడ్డాయి మరి మావాడే ఏదో.
ఇక్కడ యువతకు ఉద్యోగాలు లేని వలన ఈ ప్రభుత్వం ప్రోత్సహించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలోనూ ఈరోజు గంజాయి క్యాపిటల్ గా చేయడం జరిగింది. దాంట్లో నుంచి బయటకు తీసుకురావాలా యువతనంటే ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలా, ఉద్యోగాలు రావాలా, అవి తీసుకొని వచ్చేస్తే తీసుకొని వస్తాను, ఇక్కడ డెవలప్ చేస్తానని చెప్పేసి మీకు మాట ఇస్తున్నా. ఇక్కడ ముఖ్యంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అది అక్కడే ఆగిపోయింది. ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎక్కడికి వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లు ఆ ప్రాజెక్టులు అన్నీ అక్కడే ఉన్నాయి. అవి దానికి ఏ విధంగా ముందుకు తీసుకోవాలనో నేను శ్రద్ధ తీసుకుంటానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. మూతపడిన అనకాపల్లి తుప్పాల షుగర్ ఫ్యాక్టరీని మళ్ళీ ఓపెన్ చేయించడానికి నేను ప్రయత్నం చేస్తే ఇక్కడ ఉండే చెరుకు రైతులు ఇక్కడ ఉండే చెరుకు రైతులు యువతకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే చోడవరంలో గోవాడ షుగర్ ఫ్యాక్టరీ, చెరుకుకు చెరుకు ఫ్యాక్టరీ, అలాగే ఈ చెరుకుకి ఏదైతే మద్దతు ధర కావాలనో ఆ మద్దతు ధర కూడా తీసుకొని వస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. రేవడ రిజర్వాయర్ మాడుగుల అధీకరణ చేయడం, కలయంలో రిజర్వాయర్ని ఆధునీకరణ చేయడం, అనకాపల్లి పార్టీ అనకా పార్లమెంట్ అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో అధ్వానమైన రోడ్లు. నేను ఈ మధ్య అనకాపల్లి నుంచి చోడవరం పోయా, ఏదో పార్టీ ప్రోగ్రాం ఉంటే దాదాపు ఒకటిన్నర రెండు గంటలు పడిందంటే నిజంగా ఇక్కడ చేసుకున్న ప్రజలు, ఇక్కడ ఉండే ప్రజలు మీరు ఎంత ఓపిక ఉన్నారంటే నిజంగా మేము దేవుళ్ళు. ఇదే వేరే ప్రాంతంలో అయితే ఆ ప్రజాప్రతినిధిని, ఆ మినిస్టర్ని ఇంట్లో నుంచి కూడా బయటకు రానివ్వరు. ఈ రోడ్ల పరిస్థితి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉన్నాయో అది ఒక ఈ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి అధికారంలోకి వస్తే వెంబడే ఈ ఇటు పక్కల ఉండే రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కూడా డెవలప్ చేస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను. అట్లే గోవాడ మరియు తుంపాల షుగర్ ఫ్యాక్టరీల ఆధునీకరణ కూడా డిపిఆర్ తోనే ఆగిపోయిన సబ్బవరం మల్కాన్గిరి ఆరు లైన్ల హైవే ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఆగిపోయింది. దాన్ని బయటకు తీసుకొచ్చేసి ఆ రోడ్డు పనులు ప్రాజెక్ట్ పనులు ప్రారంభించడానికి సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక్కడ యువతకి ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ లేదు. ప్రతి నియోజకవర్గాన్ని కూడా స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసేసి ఉద్యోగ అవకాశాలు యావత్ ప్రపంచంలో వచ్చే విధంగా మెరుగుపరుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. యలమంచిలిలో ఉన్న ఎస్సీ జెడ్ స్థానిక స్థానిక స్థానికులకే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చేదిగా, అలాగే యలమంచిలే కాకుండా మిగతా ప్రాంతాల్లో కూడా ఎస్సీ జెడ్ తీసుకొచ్చేదానికి, అక్కడ ఉద్యోగ అవకాశాలు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను చేసే పనులు మీకు చెప్పా. ఏదైతే ఇక్కడ కొంతమంది అప్పుడే చెప్తున్నారు, ఈయన.